TunePocket.com.
ఓం హరి ఓం. సర్వమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ మహాదుర్గామాదేవతాభ్యో నమో నమః. హరి ఓం. పలమనేరు పట్టణంలోని శ్రీ కనకదుర్గా నగర్లో వెలసి ఉన్న కనకదుర్గమ్మ ఆలయంలో ఈ ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు అనగా వారాహిదేవి యొక్క నవరాత్రులు పరిపూర్ణంగా విజయవంతంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో పరిపూర్ణం చేసుకున్నాం. కాకపోతే ఈరోజు వ్యాస పున్నమి అనగా గురు పౌర్ణమి అంటారు. ఈరోజు అమ్మవారు శాకంబరి దేవి అలంకారంలో భక్తులను అనుగ్రహిస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాల్సిందిగా మనవి చేస్తున్నాం. శుభం భూయాత్.
ఈరోజు పలమనేరు పట్టణంలో పాతపేట అయినటువంటి శ్రీ కనకదుర్గా దేవి ఆలయంలో ఆషాఢ శుద్ధ వ్యాస పౌర్ణమి సందర్భంగా భక్తాదులందరూ సామూహికంగా అమ్మవారికి శాకంబరీదేవి అలంకార రూపంలో చాలా వరకు భక్తులందరూ సహకరించినారు. ఈరోజు సాయంత్రము అమ్మవారికి ప్రత్యేకంగా శ్రీ లలితా హోమము మరియు శ్రీ దేవి ఖడ్గమాల బాలా త్రిపుర సుందరి హోమము జరిగింది. దీంట్లో మహాగణపతి హోమము, నవగ్రహ శాంతి హోమము, మహామృత్యుంజయ హోమము, దుర్గా హోమము, మహాసుదర్శన హోమము, వీటితో పాటు అమ్మవారికి దేవి ఖడ్గమాల బాలా త్రిపుర సుందరి హోమము, శ్రీ లలితా పారాయణంతో కూడిన హోమము సద్బ్రాహ్మణ రూపంలో జరిపించబడింది. కావున ఇలాగా ప్రతి ఒక్కరూ ప్రతి పౌర్ణమికి భక్తాదులందరూ విరివిగా వచ్చి అమ్మవారికి విశేషంగా ఈ హోమాలు, పూజలు, కైంకర్యాలు, అభిషేకాలు జరిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరికీ విన్నవించడమైనది. కాబట్టి అందరూ సహకరించాలని ఒక భక్తిపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాను.
ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాదం. శ్రీ మహాదుర్గా
సరే.
ఓం శ్రీం శ్రీమన్గోత్రశ్యాం కావాడిగోత్రశ్యాం నామధేయశ్యాం తిరుమలయనం దశం రవినాం తపో నామదేశం మిహిరం సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థకామే సౌభాగ్య సిద్ధ్యర్థమిష్టదేవత ప్రీత్యర్థం చరాచర జీవకోటి క్షేమార్థం ఆపదో నవదేవం శురవానం పరమాత్మకానం వాచనం పద్మలయానం పద్మహస్తానం పద్మాక్షణం పద్మసుందరణం పద్మమార్యాదరణం దేవ్యనం పన్యనం భువనేశ్వరిణం మహారుద్రణం మహాచండిగోత్మినం శివాలయనం మహాజ్వాల మహాప్రభవినం విపాలాక్షణం సహస్రాక్షణం దుర్గక్షకాణం పదావతరాణం మహామంత్రకరూపాణం సర్వేంద్ర విదారకాణం అవ్యానం శుభకాణం భక్తవత్సలాయనం భాగవత ప్రియాణాయనం విశ్వజననం దుష్టానం దరిద్రనాశనం నవగ్రహనాయకనం సర్వరోగనివాదం ధన్వంతరమూర్తిం మహిషాసురమర్దినం మోహనరూపిణినం మజగజవాహినం పద్మన్యం లోకశోక వినాశనం ధర్మనిలయానం ధర్మ సంస్థాపనార్థనం ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాదం.
అయిపోయి ఈరోజు రేపు మూడు
శ్రీ దుర్గా పరమేశ్వరి మాతాదేవతాభ్యో నమః. అష్టోత్తర పూజనేన అద్య కరిష్యామహ. ఓం హిరణ్యపాత్రం మరవ్యో పూర్ణం దదాతి మరవ్యోషానేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి వేదోదకర్పూర నీరాజనం దర్శయామి రక్షాం ధారయామి నమస్కరోమి. సర్వోజనాయ సుఖినో భవంతు. శాంతి శాంతి. శ్రీ దుర్గా పరమేశ్వరి. ఏం కానీ మన రూమ్లో ఎంత చేసే మాదిరి ఉండే.
నా టైం అది ఏమో
రెండో రౌండ్ డెమీన్ కొట్టుకుని పోతున్నాడు.
అయింది ఏం సార్, మీరు తిరగను జాగ్రత్త ఒకదూరు చెప్తా, ఒకదూరు చెప్తా, రెండోసారి చెప్తా.
షర్ట్
ఆడపెట్టాను ఏమి పెట్టుకున్నారు ఏం
అవును, అంత ఈ పక్క ఆ పక్క బ్యాచ్ ఫస్ట్ రౌండ్ తిరిగినాడు, పక్క బొమ్మ అని చెప్పినాడు. ఏడ కొడతాడు అనుకున్నాడు, ఏడ కొడతాడు అనుకున్నాను నిజంగా.
తల కొట్టుకుని బయటకి
గట్టిగా తలకాయ
కొంతమంది మగవాళ్ళు వస్తుంది, ఏమన్నా తిమ్రా కోపం అని అంటారు, అవునా కదా?
ఏదో ఒక వదిన కాశీలో ఏదో ఒక వంద చేయాలి. దదాతి పదవ్యోషావేతి ఏకదా బ్రాహ్మణ ఉపహారతి ఏకదైవ యజమాన ఆయుష్ తేజో దదాతి వేదోదక కర్పూర నీరాజనం దర్శయామి రక్షాం ధారయామి నమస్కరోమి. శ్రీ దుర్గా పరమేశ్వరి పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు. కావాడి గోత్రశ్యాం నామధేయశ్యాం రత్నమానం రవితేజనం దేశం జయరాన్నం తన్విష్ణం దేశం సహ కుటుంబానం క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య సహోదరిణినం ఇందిరాయణమింద్రహితలాయనం తపుష్టానం వివరణినం ఆదిత్యానం దివ్యానం దీప్తనం లోకశోక వినాశన్యనం ధర్మ నిలయానం ధర్మ సంస్థాపనార్థానం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ దుర్గా పరమేశ్వరీ మాతదేవతాభ్యో నమో నమః. ఓం హిరణ్యపాత్రం రవ్యపూర్ణం దదాతి మదవ్యోసామీతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమానాయ తేజో దదాతి తేజోదకర్పూర నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. శ్రీ దుర్గా పరమేశ్వరి పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. తదాస్తు.
ఆడ అడుగు, నా ఇంట్లో నవగ్రహాల ఫోటో కూడా పెట్టు. అది విషయం. లేకపోతే ఇంకేం నువ్వు పగలైనా మహిళ చేయొచ్చు, నైట్ వచ్చి కూడా
అయినా కానీ అంత సీరియస్ అయితే అనుకోలేదు మనం.
సమయం ఫస్ట్ చెప్పిన, రెండోసారి ఏంది?
చెప్పిన ఇన్ని నా చెవులు కాదు, నేను ఎంత చేస్తాను కాదు, ఈడ ఎంత ఎవరైనా 100 మంది.